అందరికీ నమస్కారం అండి. నా పేరు అమల్దాస్ రాజు, సీతానగరం మండలం, సీతానగరం గ్రామం, శెట్టిబలిజిపేట అండి. ముత్తూట్ నుంచి నాకు ఒక కాల్ వచ్చిందండి. అందులో మా ఫ్రెండే చేస్తున్నాడు. ఇలాగ గోల్డ్ ఏమైనా ఉందని చెప్పేసి నన్ను ఫోన్ చేసి అడిగాడండి. అడిగితే నేను లేదురా, నా దగ్గర ఎస్బీఐలో గోల్డ్ ఉందని చెప్పేసి అన్నానండి. లేదన్నా గ్రామ్ కింద ఇస్తారు, అక్కడ ఎంత ఇచ్చారు ఏంటని నన్ను వివరం అడిగాడండి. అడిగితే నేను అక్కడ నాకు ఇంత నలభై ఎనిమిది వేలు అలా ఇచ్చారని చెప్పానండి. లేదన్నా మా దగ్గర అయితే ఇంకా ఎక్కువ వస్తాయని చెప్పేసి అన్నాడండి. అంటే ఎంత వస్తాయని అడిగితే గ్రాముకి ఆరు వేలు చెప్పిన వస్తాయి, ఆరు వేలు పైనే వస్తాయి కానీ తక్కువ రావని చెప్పేసి అన్నాడండి. సరే డబ్బులు ఎక్కువ వస్తున్నాయి అంటున్నారు కదని చెప్పేసి నేను ఆ గోల్డ్ అనేది విడిపించుకోవడానికి ఆ అబ్బాయిని కాంటాక్ట్ అవుతే డైరెక్ట్ స్లిప్పులు తెమ్మని చెప్పారండి ఎస్బీఐ నుంచి. ఆ ఎస్బీఐ నుంచి స్లిప్పులు ఇంటికి ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళానండి. పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళు చూసి అమౌంట్ అనేది ఎంతైతే ఉందో ఎస్బీఐలో ఆ అమౌంట్ అనేది ఇచ్చి పంపించారండి ఆ అబ్బాయితోని. పంపించిన తర్వాత నేరుగా అక్కడ విడిపించేసి నేరుగా ముత్తూట్ ఫైనాన్స్కి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత నేను ఏ అయితే వస్తువులు పెట్ట పెట్టాలనుకుంటున్నానో ఆ వస్తువులు నేను ఫోటో తీసుకున్నానండి. ఫోటో తీసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు. అవి తీసుకున్న తర్వాత వాళ్ళు వెయిట్ వేసేటప్పుడు ఒకటి రాగి కలిసిందని చెప్పేసి నాకు ఒక ఉంగరం అనేది ఇచ్చారండి, చిన్నది. ఇచ్చిన తర్వాత మిగతా ఎనిమిది వస్తువులు ఉంటాయి కదా, నేను ఫోటో తీసుకున్నాను కదా అని చెప్పేసి నేను ఓకే చేసుకున్నానండి. ఓకే చేసుకున్న తర్వాత నీకు ఎంత అమౌంట్ వస్తుందని చెప్పారండి. వెయిట్ వస్తుంది, వెయిట్ వాళ్ళే చెప్పి అమౌంట్ ఎంత వస్తుందని చెప్పారండి. నాకు వస్తువులు కూడా చూపించలేదు. చూపించకుండా వాళ్ళే ఎంత వస్తుందని చెప్పేసి అంటే నాకు ఎక్స్ట్రా డబ్బులు వస్తున్నాయి కదా నేను చేయించమన్నానండి. లోన్ చేశారండి. చేసిన తర్వాత సంతకాలు అవి పెట్టించుకున్నారండి. పెట్టించుకున్న తర్వాత నేను అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక గంటలో పడతాయన్నారు డబ్బులు. పడతాయన్న తర్వాత ఒక గంటలో పడినాయండి డబ్బులు. పడిన తర్వాత ఇంట్లో పిల్లలకి అది చూపించుకున్నాం కదా, హాస్పిటల్కి తీసుకెళ్దాం కదా అని చెప్పేసి అలా తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత ఒక వారం రోజులు అలాగే స్లిప్ అనేది నేను చూసుకోలేదండి, పెద్దగా చదువుకోలేదు నేను. చదువుకోపోయేసరికి డబ్బులు వస్తున్నాయని చూసుకున్నాను, దాన్ని బట్టి వచ్చేసాను నేను. ఈ పిల్లల్ని తీసుకెళ్ళి ఎన్ని చేసిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత ఇంటికాడ నుంచి రిసిప్ట్ చూసి నాకు ఫోన్ చేశారండి. మా వైఫ్ ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత ఇలాగ ఇదేంటి ఇందులో రింగు మిస్ అయింది కదా, నువ్వు చూడలేదని చెప్పేసి అంటే నేను ఆ కంగారులో ఆ రోజు నేను చూసుకోకుండా తెచ్చుకున్నాను అని చెప్పేసి అన్నానండి. అంటే అప్పుడు నేను వెంటనే అందులో ఏ ఎవరైతే చేస్తున్నారో ఫ్రెండ్ ఆ అబ్బాయిని ఫోన్ చేసి అడిగానండి. అడిగితేని ఇలాగా నేను ఇన్ని వస్తువులు పెట్టాను కదా, అందులో రింగు మిస్ అవుతుందని ఏంటని అడిగితే అందులోని ఫోటోలోని పక్కెళ్ళి ఉండొచ్చని, ఏం జర ఏం పర్లేదు, ఇందులో మోసం ఏం జరగదు, అయినా నీకు తప్పు జరిగిన ఇది కెమెరాలు కెమెరాలు అవి ఉంటాయి కదా, అందులో అంత ఇది ఏమి ఉండదని చెప్పేసి అనడం వల్ల నేను దాన్ని ఇదిగా తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత నాకు ఎందుకో మళ్ళీ మొత్తం మీద భయం వేసి మొత్తం డబ్బులు బయట తీసుకుని విడిపించడానికి వెళ్ళానండి. బయట కూడా చాలామంది చెప్పారు ఇందులో మోసాలు జరుగుతాయని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత నేను బయట నుంచి డబ్బులు తీసుకుని ఆ వస్తువులు ఏదైతే ఉన్నాయో విడిపించేద్దామని చెప్పేసి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత వాళ్ళ వస్తువులు నా దగ్గర డబ్బులన్నీ కట్టించుకుని విడిపించడానికి సంతకాలు గట్రా ఇవన్నీ పెట్టించుకుని అన్ని తర్వాత గోల్డ్ అనేది బయట తెచ్చారండి. తెచ్చిన తర్వాత ఈ రింగ్ అయితే ఏదైతే ఉందో రింగ్ అనేది లేదండి. లేకపోతే నేను ఏం చేశానంటే నాకు ఈ రింగ్ లేదు కదా, ఆ రింగ్ లేనిది నేను వస్తువులు అనేది పట్టుకెళ్ళనని చెప్పేసి డబ్బులు రింగ్ బంగారం కూడా అక్కడ వదిలేసానండి. వదిలేసి ఒక రెండు మూడు రోజుల్లో మాకు వీడియో అనేది తీసి మాకు పంపిస్తా అన్నారండి, చూపిస్తా అన్నారండి. ఆ వీడియోలో చూసిన తర్వాత కూడా నాకు అనుమానాస్పదంగా వీడియోలో నాకు నాకు అనిపించిందండి. ఆ వీడియోలోని ఒక అబ్బాయి ఆ వెయిటేజ్ దగ్గర ఒక అబ్బాయి జేబులో పెట్టుకుంటాం కదా నాకు అనేది నాకు చూశానండి. నేను చూసిన తర్వాత ఇది పరిస్థితి నేను అడిగితే వాళ్ళ అబ్బాయి వాళ్ళని కనుక్కొని చెప్తాను అన్నారండి. కనుక్కొని చెప్తానన్న తర్వాత లేదండి మీకే ఇచ్చేసినట్టు ఉంది అని చెప్పేసి అన్నారండి. మేనేజర్ గారికి ఫోన్ చేస్తే మీకు మా అబ్బాయి వాళ్ళ కుర్రోని కనుక్కున్నామండి, కనుక్కుంటే రెండు రింగులు వెనక్కి ఇచ్చేసామని చెప్పేసి అన్నారండి. ఇప్పుడు అదే నాకు రికార్డింగ్లో అది సీసీ ఫుటేజ్లో మాకు చూపించమని మేము కోరామండి. కోరితే ఇలాగా కానిస్టేబుల్ గారిని పంపించారండి పోలీస్ స్టేషన్ నుంచి. కానిస్టేబుల్ గారు కూడా అక్కడ చెప్పలేకపోయారండి, ఎందుకంటే క్లారిటీ అనేది లేదండి సీసీ ఫుటేజ్లోని. ఆ సీసీ ఫుటేజ్లో నాకు రెండు ఇచ్చేసానని చెప్తున్నారండి. ఆ రెండు ఇచ్చేసింది నాకు రింగే అని వాళ్ళు నిరూపిస్తే నేను దేనికైనా నేను తీసుకున్నాను, నేను ఒప్పుకుంటానని నేను చెప్తున్నానండి. వాళ్ళు అది సీసీ ఫుటేజ్లో చూపించలేకపోతున్నారండి. నాకు ఇలా జరిగిందండి అన్యాయం. అది ఏంటని ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే ఎస్ఐ గారు చూసినా కానీ దాన్ని వీడియోలోని చెప్పలేకపోతున్నారండి. వీడియో ఇలా క్లారిటీ లేదని చెప్పేసి ఆయన అంటున్నారండి. మరి క్లారిటీ లేకపోతే నాకు ఇచ్చేసినట్టు వాళ్ళు చెప్తున్నారు సార్. వాళ్ళు చేసుకున్నది వాళ్ళు చేసింది చేసింది ఎలా సార్ జోబులో పెట్టుకుంటాం గట్రా ఏదో జరిగింది. నా రింగ్ ఏదో మొత్తం మీద అక్కడ మిస్ అయినట్టే నాకు అనిపిస్తుంది సార్. నేనైతే వెనక పట్టుకెళ్ళా సార్. నేను పట్టుకెళ్ళినట్టు ఒకవేళ వీడియో అందులో చూపిస్తే కనుక నేను దానికి ఒప్పుకుంటాను సార్. నేను నా రింగు నేనే తీసుకున్నానని చెప్పేసి ఆ రికార్డింగ్లో చూపిస్తే కనుక అందులో సీసీ ఫుటేజ్లో నేను తొమ్మిది వస్తువులు పెట్టానండి. తొమ్మిది వస్తువులు పెట్టినప్పుడు నేను ఫోటో కూడా తీసుకున్నాను. అందులో ఒక వస్తువు నాకు రాగి కలిసిందని చెప్పేసి నాకు ఆ వస్తువు అనేది ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మిగతావన్నీ ఎనిమిది వస్తువులు ఉంటాయి కదా, ఎనిమిది వస్తువులు నాకు అక్కడ ఇంత డబ్బులు వస్తాయని చెప్పారు. ఇలా జరిగిందండి. కాకపోతే నాకు ఇచ్చేటప్పుడు నాకు ఒక రింగ్ మిస్ అనేది అయ్యిందండి. ఆ రింగ్ అనేది నాకు సీసీ ఫుటేజ్లో నాకు చూపించాలి. మిగతా వాళ్ళు కూడా చాలామందికి ఏం జరిగిందని చెప్పేసి అడిగితే నేను కొంతమందికి నాకు ఇలా చెప్పారండి. చాలామందికి ఇలా మోసపోతున్నారు అని చెప్పేసి అన్నారండి. గోల్డ్ అందులో పెడుతుంటే ఇలా మిస్ చేస్తున్నారు, వడ్డీలు కూడా అధిక వడ్డీలు ఎక్కువగా వేసుకుంటున్నారు, రోజు రోజుకి వడ్డీలు కూడా పెరుగుతున్నాయని చెప్పేసి ఇలాగని చెప్పారండి. కాకపోతే చాలామంది బయటకు అనేది రావట్లేదు. నాకు ఇలాగా పక్క మోసంగా జరిగింది కాబట్టి నాకు క్లారిటీ ఉంది కాబట్టి నేను ఎలా బయటకు వచ్చానండి. చాలామంది చెప్పుకోలేకపోతున్నారండి. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండటం వల్ల వీళ్ళు ఇష్టాచారంగా వీళ్ళు చేయడం వల్ల జనాన్ని ఇలా చేస్తున్నారండి. చెప్పడం రావలేకపోతున్నారండి. నాకు మోసం జరిగింది కాబట్టి నేను వచ్చానండి.
నేను బంగారం ఏదైతే మిస్ అయిందని అక్కడికి వచ్చినప్పుడు ఎవరికైనా చెప్పే చెప్పానండి నేను, ఇలాగ నాది మిస్ అయిందని చెప్తే వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేము కూడా ఇలా బంగారం పెట్టామమ్మా, పెట్టిన తర్వాత కొన్ని రోజులు సంవత్సరం అలా అయిన తర్వాత మాకు వేలం అనేది వాళ్ళు వేసారు. వేసి అందులో ఉన్న ఎంప్లాయీసే వాళ్ళకి వాళ్ళు వేలం వేసుకున్న వాళ్ళు ఇలా చేసుకున్నారు, మాకు అనేది చెప్పలేదు. మేము తర్వాత వెళ్ళి అడిగితే మేమే వేలం వేసి మేము చేసాం, మీరు టైం దాటిపోయింది మీకు అని చెప్పేసి అని అన్నారండి అని చెప్పారండి నాకు వాళ్ళు చెప్పారు.
నా పేరు ఉస్మాన్, మా నాన్నగారి పేరు షేక్ ఉమర్ షరీఫ్. మాది సీతానగరం, సీతానగరం మండలం వెలంపేట. గతంలో మా నాన్నగారికి అవసరమై ఉండి ముత్తూట్ ఫైనాన్స్లో గోల్డ్ లోన్ అనేది తీసుకోవడం జరిగింది. దీ ఈ క్రమంలో గోల్డ్ లోన్కి సంబంధించిన ఇంట్రెస్ట్ అనే అనేది కట్టడానికి వెళ్తే మా నాన్నగారు ఇచ్చిన డబ్బులు ఐదు వందల కాగితాన్ని అనేది వాళ్ళు దొంగతనం చేసి చేయడ చేశారు. మా నాన్నగారికి అనుమానం వచ్చి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ అనేది చెక్ చేయించారు. చెక్ చేయించి అందులోనే ఒక పెద్ద అధికారి చెక్ చేసి చూస్తే అతను ఆ ఐదు వందల కాగితాన్ని అనేది జేబులో పెట్టుకోవడం చూ చూసి అతను మందలించి ఐదు వందల కాగితం మనకు మా నాన్నగారికి ఇవ్వడం జరిగింది. ఇటువంటి చిన్న చిన్న తప్పులు అనేవి ఈ ముత్తూట్ ఫైనాన్స్లో చాలా జరుగుతున్నాయి. దీనివల్ల మండల ప్రజలు, చిన్న చిన్న చదువుకోలేని ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దీన్ని పెద్ద అధికారులు అనేది సరిచేసి ఇటు ఇటువంటి తప్పులను జరగకుండా మాకు న్యాయం జరగాలని కోరుతున్నాము.